ఉండు, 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 ఒక్క నిమిషం ఉండు.
అక్కడి నుంచి మొత్తం మా ల్యాండ్ సార్. ఆ కర్పూరం తోటలో కూడా ముక్కలు బాగా ఒక క్వారీ వరకు వస్తుంది సార్ మా ల్యాండ్ మొత్తం. అది ఇదంతా మొత్తం ఇదంతా నాటిండేది మొత్తం ఈ రాళ్ళు నాటిండేది. అక్కడ క్వారీలో కూడా 1.5 ఎకరా వస్తుంది సార్. ఆ క్వారీ ఎత్తిండేది కూడా, గ్రీవెన్స్ ఇది ఎత్తిండేది కూడా ఇదంతా మాదే సార్ ల్యాండ్. అక్కడ నుంచి మొత్తం ఇక్కడంతా మా చెట్లు ఉండేవంతా మొత్తం మా పక్క ఉండేవంతా మాదే. ఫ్లాట్గా ఉండేదంతా మాదే. ఈ ఫ్లాట్ ఎంత కనపడుతుందో అది మాదే. పేపర్ మార్చినా? మార్చా సార్ పేపరు.
చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ సార్కి అర్జీలు ఇచ్చుకున్నాము. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో కూడా అర్జీ ఇచ్చుకున్నాము.
మా భూమిని కబ్జా చేసేదానికి అందరూ రెవెన్యూ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి మా భూమిని కబ్జా చేయడానికి 4 ఏళ్ళ నుంచి వేధిస్తున్నారు సార్.
మాకేడ న్యాయం
ఉండేది లేనట్లు, లేనిది లేనట్లు సార్. లోకేష్ తాకు పోయి ఇస్తుందామంటే కూడా వినకుండా, నువ్వు లోకేష్ తావు కాకుంటే ఇంకో తాగుబో, మాకేం సంబంధము అనే దీంతో ఉన్నారు సార్.
మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం సార్.
మాకు అన్యాయం జరిగింది కాబట్టే కదా సార్ మీ దగ్గర వచ్చినాము. ప్రజా దర్బార్ విజయవాడకు వచ్చి మీ ఇంటి దగ్గర యా ఊరది?
ఉండవల్లి.
ఉండవల్లికి వచ్చి మీ ఇంటి దగ్గర కూడా ఇచ్చినాము. సచివాలయంలో ఇచ్చిన రికార్డు కూడా వచ్చింది చూడు సార్. మీ సచివాలయానికి కూడా వచ్చినాం సార్. ఇక్కడ మీ సచివాలయానికి వచ్చి ఆఫీసులో కూడా ఇచ్చినాం సార్. కానీ ఇక్కడ రెవెన్యూ వాళ్ళు పట్టించుకోవడం లేదు సార్. మీ ఫైల్ అసలు మీ గ్రీవెన్స్ వచ్చి చిత్తూరు డిస్టిక్ వచ్చినప్పటి నుంచి కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదు. మీ గ్రీవెన్స్ చూస్తూ ఉంటే ఒక రకంగా ఏదో ఒక వింతగా చూసి సైడ్కి పెడుతున్నారు సార్ ఫైలు. మాకు దయచేసి న్యాయం చేయండి సార్. మాకు ఆర్ఓ ఆఫీస్లో ఆర్ఓ అపీల్ ఉంది పెండింగ్ పెట్టినారు. ఆర్ఓ అపీల్లో మా ఫేవరెట్ అయిపోయింది. ఆర్ఓ అపీల్ అయిపోయింది రికార్డ్స్ కూడా మాకు వచ్చినాయి సార్. ఎవరో వరలక్ష్మమ్మ అని ఆమె తెలీదు, ఆర్ఓ అపీల్లో వచ్చిన లిస్ట్ కూడా మాకు వచ్చింది. మాకు 5 ఎకరాలు మాకు స్వాధీనం చేయమని చెప్పించింది. కానీ రెవెన్యూ వాళ్ళు దాన్ని కిరికిరి చేసి ఏందేందో చేస్తున్నారు సార్. మాకు వచ్చింది పోయిన నెల 3వ తారీఖు ఆర్డర్ వచ్చింది సార్. ఆల్రెడీ కలెక్టర్ గారికి పెట్టినారు, ఎంఆర్ఓకి పెట్టినా కూడా కానీ పట్టించుకోవడం లేదు. 2260/1లో వరలక్ష్మమ్మ అన్యాయం కూడా తెలదు మాకు. ఇవాళ ఆమె ఫేస్ కూడా చూడలేదు మేము ఎక్కడ. ఆమెని లింక్ పెట్టుకొని ఏందేందో చేసి 2020 నుంచి హైకోర్టులో ఉంది, ఈ కోర్టులో ఉంది, ఆడుంది, ఈడుంది అని వేధిస్తూ మా ల్యాండ్ మాకు లేకుండా చేస్తున్నారు సార్. దయచేసి కోర్టు నీకు కూడా మాకు వచ్చేయండి అన్నాం సార్. ఇది అన్యాయంగా జరిగితే మేము ఏమవుతామో మాకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మాకు కూడా తెలదు. మీరు న్యాయం చేయాలి sir. Lokesh sir, Chandrababu Naidu with సార్ పవన్ కళ్యాణ్ సార్ గారు మీకు కూడా చెప్తున్నా సార్, మమ్మల్ని కాపాడండి సార్. ఇదేం మా పిత్రాజ్యం ఇంకా వచ్చిండే భూమి, మేము అంటే అక్రంగా పోయి ఇల్లీగల్గా పోయిండేది కాదు, ఈగల్గా మా నాయనగారికి నలుగురు నాయనగారిలో వచ్చిండే భూమి ఇది. ఈ భూమి 30 ఎకరాలు ఉంది సార్, ప్రభుత్వ భూమి అది. మాకు నలుగురికి చేరిండేది ఇది. నలుగురిలో ఈ సర్వే నెంబర్ 5 ఎకరాలు మా నాయనది సార్. 3 ఎకరాలు పట్టా ఉంది, 2 ఎకరాలు స్వాధీనంలో ఉంది సార్. కానీ పట్టించుకోవడం రెవెన్యూ వాళ్ళు వేధించేస్తున్నారు సార్. వాళ్ళ ఫోన్ వాళ్ళ వీడియో కూడా ఉన్నాయి సార్. 2020లో వాళ్ళు పోతుంది. ఇది జరుగుతుండేది కేసాడా పెద్ద చిత్తూరు డిస్టిక్, పెద్ద పలమనేరు, పెద్ద పంజాబ్ మండలంలో జరిగే కేసు నెల్లూరుకి ఎందుకు పోతుంది? చిత్తూరులో అట్లా రాసి పెట్టినారు. ఆ డాక్యుమెంట్స్ కూడా నా తా ఉంది. ఇప్పుడు వాళ్ళు గ్రీవెన్స్లో పెట్టిండేది కూడా తప్పు రికార్డు, తప్పు కేసు పెట్టించి తప్పు దాన్ని డివైడ్ చేయించినారు సార్.
అన్నమయ్య జిల్లాకు కూడా పోయింది సార్ అది.
ఇప్పటికి కూడా నా ల్యాండ్ పోయా దున్నుకోవయ్యా, ఎవరినా వచ్చి ఎంఆర్ఓ మొన్న వచ్చినాడో సార్. ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు పంట వచ్చినప్పుడే జాస్తి చేయగలుగుతాం, మాకు బోర్లు లేవు ఇక్కడ. ఏదన్నా వర్షాకాలం పడితేనే ఏదో వచ్చి పంట వచ్చి ఉలవలో శనగ చెట్లు ఏదో ఒకటి చల్లుకొని పోతాం. లేనప్పుడు బీడ ఉంటుంది. లేదు సార్ బీడ ఉంది సార్, ఏంటంటే బీడు ఉంటుంది సార్, అడవిలో పోయి బీడ ఉండక ఇంకేముంటుంది సార్ ఇదే. ఇప్పుడు మా తాతకాలం నుంచి వస్తుండే సార్ ఇది మాకు ల్యాండ్. మాకు మా నాయనగారికి నలుగురు అన్నదమ్ముళ్ళు, నలుగురు అన్నదమ్ములు పెద్ద ఆయనకు వచ్చి 18 ఎకరాలు తీసుకుని మా తమ్ముళ్ళకి ఇచ్చుకున్నాం. దాంతో 3 ఎకరాలు నాకు వచ్చింది, పెద్ద భార్య కొడుకు కాబట్టి నాకు 3 ఎకరాలు వచ్చింది. ఆ 3 ఎకరాలు రెవెన్యూ వాళ్ళు చేయక చేసుకోకుండా తప్పించుకుంటా ఇట్లుంది. మేము బాగా పరిష్కారాలు పోయినాక 6 నెలలకి వరలక్ష్మమ్మని ఎంటర్ చేసినారు.
వరలక్ష్మమ్మ ఎవరు?
తెలియదు మాకెవరు, మాకు మాత్రం ఇప్పుడు కంటారు చూడలే. నేను ఆర్ఓ ఆఫీసులో అడిగినా ప్రతి ఒక్క ఆఫీసర్ అండి సార్ వరలక్ష్మి ఎవరో పిలుచుకున్నాడు, మేము చూస్తాము. ఆమె ఏమని చెప్పింది, పలానా సుబ్రహ్మణ్యం నన్ను దౌర్జన్యం చేసి 5 ఏళ్ళకు ముందు మేము స్వాధీనంలో ఉంటుంది, పలానా సుబ్రహ్మణ్యం వచ్చి దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని ఇట్లా అటాక్ చేసి దున్నుకుంటా ఉన్నాడు అని పెట్టింది కేసు. దాన్ని మీరు పరిష్కరించాలి కదా, కేసు పెట్టింటే నా మీద అరెస్ట్ చేయాలి కదా, ఏమీ లేదు. ఆమె వచ్చింది ఇలా చేసింది ఇలా ఏం లేదు. ఏమరంటే ఆమెను తోక అక్కడ చూపిస్తున్నారు. వరలక్ష్మి ఏమంటే వరలక్ష్మమ్మ వరలక్ష్మమ్మ నాకు ల్యాండ్ చేయకుండా అబ్జెక్షన్ చేస్తున్నారు. సరే ఆమె నన్ను పిలుచుకొని రండా, స్పాట్కి పిలుచుకొస్తే పరిష్కరించచ్చు కదా. నువ్వు ఎట్లా వచ్చినావు, నీకు ఎట్లా వచ్చింది భూమి? ఒకవేళ ఉండొచ్చు నీకు ముందు 86లో ఆమెకు వచ్చింది, 76లో మా నాయనకి ఇచ్చినారు. ఎలా ఆమె స్వాధీనం లేదు కాబట్టి 76లో మాకు ఇచ్చినారు. అదే డాక్యుమెంట్ ఇదే పెద్ద లూటూరు కర్ణం దగ్గరికి ఎత్తుకుపోయినా, ఎత్తుకుపోయి సార్ ఇట్లుంది సార్ అంటే ఆయన బతికినాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు. చూస్తే అయ్యో నేను రాసింది రికార్డు, వాళ్ళ సంబంధం లేదు. ఆమెకి ఎట్లా రాయినారంటే వాళ్ళ బంధువులు ఎవరో ఎంఆర్ఓ కర్ణంగా ఉన్నాడంట, ఆసారే చెప్పినాడు. వాళ్ళ బంధువులు ఎవరో కర్ణంగా ఉంటే ఏదో నెంబర్ పెట్టి వదిలేసినాడు, ఆ నెంబర్ కంటిన్యూ అయిపోయింది అంతే, ఇంకేం లేదాడ. నువ్వేం లేదు, నువ్వేం బాధపడదు, నీది ఎంజాయ్మెంట్.
ఇప్పుడు మీకు ఈ భూమి పైన మీకు కావాల్సిన న్యాయం ఏంటి?
న్యాయం ఏమంటే మాకు పాస్బుక్ ఆన్లైను మా పేరులో 1B చేసేవాళ్ళు సార్.
పాస్బుక్ ఆన్లైను 1B చేసి వల్ల మాకు అదే సార్. మాకు
5 ఎకరాలు మా స్వాధీనం. ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి మమ్మల్ని వేధించారు. 3 ఎకరాలు ఉంటే అప్పుడే పరిష్కరించి 3 ఎకరాలు స్టాప్ చేసుకుందాము. ఇప్పుడు వరలక్ష్మిని పెట్టుకొని 5 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది అంటే ఇప్పుడు కోర్టులో ఏం చెప్పినారు, 5 ఎకరాలు ఉంది గ్రీవెన్స్లో కొలత ఇచ్చేసినారు. 5 ఎకరాలు మాకు స్వాధీనం చేయండి.
సర్వే కడితే 5 ఎకరాలు తేలింది సార్.
ఇప్పుడు 3 ఎకరాలు చేసింటే అప్పటికి మాకు 2020లో చేసింటే 3 ఎకరాలు క్లారిటీ. ఇప్పుడు 5 ఎకరాలు వాళ్ళు ఏం చెప్పినారు తెలిసిన విఆర్ఓలు సర్వే కట్టినారు ఇక్కడే చోట, ఇదే చోట కట్టిన వీడియో నాకు ఉంది. వాళ్ళు ఏం చెప్పినారంటే ఆమె పేరులో ఉండేదంతా ఆమె కానీ ఎంటర్ కాకుంటే, ఆమె కానీ రెస్పాన్సివ్ కాకుంటే 5 ఎకరాలు మీకు స్వాధీనం అవుతుంది, ఈ 3 ఎకరాలు మాత్రం మేము చేసేకి వీలు కాదు అని చెప్పి పెండింగ్ పెట్టేసినారు సార్.
మీ
చేయనే లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ. మళ్ళీ లోకేష్ సార్ రీసర్వే జరిగింది, మళ్ళీ పోయినాం. అదిగా రీసర్వే అంటే ఇది తతంగాలు జరుగుతూనే ఉండే, ఎవరు పట్టించుకోవడంలే. మళ్ళీ కుప్పానికి పోయినా, కుప్పానికి పోయి భువనేశ్వర్ మేడం చేతికి ఇచ్చిన, భువనేశ్వర్ మ్యామ్ చంద్రబాబు నాయుడు సార్ దగ్గర కూడా ఇచ్చేసి ఆ మీటింగ్లకు పోయి గ్రీవెన్స్లో ఇచ్చేసి అప్పుడు పంపి ఇప్పుడు ఉన్నారు సార్ నాతో రికార్డు.
సార్ దగ్గర
కుప్పం నుంచి మాకు మెసేజ్లు వస్తుంటాయి, ఏం మీకు పరిష్కారం అయిందా లేదా ఏమైంది అని. ఏం చెప్పడానికి మాకు వీళ్ళు ఇస్తే కదా, వీళ్ళు పోయి అడిగితే పోయా చూద్దాము, నాకు విఆర్ఓ అని అడిగితే ఎంఆర్ఓ అంటాడు, ఎంఆర్ఓ అడిగితే కలెక్టర్ అంటాడు. సరే కలెక్టర్ తాగుపోతుంటే కలెక్టర్ గ్రీవెన్స్ తీసుకుంటే నేను చూసి చెక్ చేస్తాను పంపించాను.
అంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చెప్తా అంటే కూడా ఎంఆర్ఓ అధికారులు పట్టించుకోవడం లేదా?
లేదు సార్, లోకేష్ సార్ చెప్పినాడు.
చెప్పులు అరిగేదాకా తిరుగుతున్నా కానీ
సార్ 3 రోజులు కాసుకున్నా సార్, సార్కి వెయిటింగ్.